ముఖ్యంగా 42% బీసీలకు రిజర్వేషన్ అనే అంశాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సమంజసమైంది, హర్షించదగ్గది. కానీ ముందు చూపులేని తొందరపాటుతనంతో చాలా చిక్కులు వచ్చి పడ్డాయి. ముఖ్యంగా అన్ని రాజకీయ పార్టీల్ని 42% బీసీలకు రిజర్వేషన్ దక్కే విధంగా చొరవ తీసుకొని ప్రధానమంత్రి దగ్గర తీసుకుపోవాల్సింది రేవంత్ రెడ్డి గారు. ఆ పని జరగలేదు. రాజకీయ లబ్ధి కోసం జంతర్ మంతర్ దగ్గర ఓ కార్యక్రమాన్ని నిర్వహించారు. మేము దాన్ని మీ రాజకీయం మీరు చేసుకోండి, కానీ నిజమైన చిత్తశుద్ధితో సాధించాలని ఈ బీసీల్ని తరతరాలుగా అణచివేయబడతా ఉన్నారు, వీళ్ళకి న్యాయం జరగాలని తపన ఉంటే వచ్చే చిక్కుల్ని కూడా పరిశీలిస్తాం. ఎందుకంటే 9th schedule చేర్చకుండా 42% బీసీల రిజర్వేషన్ అనేది అమలు జరిగే పరిస్థితి లేదు. ఎవరైనా కోర్టుకు వెళ్తే కోర్టు ముట్టికాయలు వేస్తుందని కూడా ముందు జాగ్రత్తగా, ముందు చూపుగా, ముందు గత అనుభవాల దృష్ట్యా ఈ చర్య తీసుకోవాల్సిందే. తీసుకోలేకపోయారు, అందులో వైఫల్యం చెందారు అనేది మేము గుర్తు చేస్తా ఉన్నాం. అదే సమయంలో ఈరోజు బీజేపీ అట్లాగే కాంగ్రెస్, బీఆర్ఎస్ బీసీల రిజర్వేషన్ విషయంలో డ్రామాలు ఆడుతూ ఉన్నాయి. బీజేపీకి నిజంగా కూడా బీసీలకు 42% రిజర్వేషన్ వస్తే వాళ్ళకి న్యాయం జరుగుతుంది. తరతరాలుగా కోల్పోయిన గౌరవం కానీ, కోల్పోయిన హక్కులు కానీ సాధించుకోబడుతుంది అనేది బీసీల ఈ బీజేపీకి ఉంటే, కేంద్రంలో ఏదైతే పంపించారో అది ఆమోదం తెలియజేయాలి రాష్ట్రపతి, అట్లాగే గవర్నర్తోని ఆమోదింపచేయాలి. ఈ రెండు కూడా కపట ప్రేమ వివరించడం వల్లనే జరగలేదు అనే విషయాన్ని బీజేపీని మనం అర్థం చేసుకోవాలి. అందుకనే బీజేపీ మేము వ్యతిరేకం కాదు అని చెప్తున్నారు. అయ్యా మీరు వ్యతిరేకులు బీజేపీకి, బీజేపీ బీసీలకు అని చెప్పేసి మేము గుర్తు చేస్తా ఉన్నాం. రెండో వైపు కాంగ్రెస్ కూడా ఇవాళ ఏదైతే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, అయ్యా మొత్తం రాజకీయ పార్టీల్ని అయితే హైకోర్టు అడిగింది మీ రాజకీయ పార్టీల అభిప్రాయాలు ఏంటి అని మీరు అన్ని రాజకీయ పార్టీలని నాయకుల్ని ఒక దగ్గర పిలిచి అఖిలపక్షం ఢిల్లీకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మోడీని కలవాల్సిన అవసరం ఉంది. మోడీ గారు, బీసీల పట్ల మీ వైఖరి ఏంటి స్పష్టతగా మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకని అట్లాగే ఈరోజు హైకోర్టు చెప్తుందని తెలుసు, హైకోర్టులో లీగల్గా నిలబడదని తెలుసు, తెలిసి కూడా మనం చేస్తా ఉన్నాం. రెండో వైపు మేము సుప్రీంకోర్టుకి వెళ్తామని చెప్పేసి అంటున్నారు. మూడో వైపు ఇలా 16వ తారీఖు నాడు మంత్రిమండలి కూర్చుండి మేము తుది నిర్ణయం కూడా తీసుకుంటామని కూడా ఒక మాట తీసుకొచ్చారు అత్యవసర మంత్రిమండలి. అందుకనే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, బీజేపీ కానీ అట్లాగే కాంగ్రెస్ కానీ ఇవాళ బీఆర్ఎస్ కానీ మీ కపట ప్రేమలు పక్కకు పెట్టండి. బీసీలకు న్యాయం చేయడానికి మీ చిత్తశుద్ధితో వ్యవహరించాలని ఇలా బీజేపీ ఇలా రాష్ట్రపతి దగ్గర ఉన్న పెండింగ్ ఏదైతే ఉందో అది అసెంబ్లీ తీర్మానాన్ని అది ఆమోదింపజేయాలి, గవర్నర్ దగ్గర ఉన్న దాన్ని కూడా ఆమోదింపజేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, కాంగ్రెస్ నాయకుల మీద పెద్ద బాధ్యత ఉంది, ఆ బాధ్యత 16వ తారీఖున తెలుస్తుంది అని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాను.